ఆడోళ్ళకి వ్యామోహనం పెరిగిపోయింది, మగోళ్ళకి వ్యసనం చచ్చిపోయింది. దీంట్లోని ఇంకా ఆడోళ్ళని కామని కానుకోలేక, ఆపు చేసుకోలేక వాళ్ళు చేసే పనులు ఇలాగ ఉంటున్నాయి.
చేసుకున్న తర్వాత చంపితే బాగుండదు, కానీ మంచిది కాదన్న.
వేరే తిరగాలి, వానితో లవ్ చేయాలి, వీరి తల్లిదండ్రులు చూసిందని పెళ్లి చేసుకోవాలి, మళ్ళీ వాని వీని మీద ప్రేమ పడాలి, వాని చంపేయాలి అంతే.
ఆడపిల్ల ఏముందండి, ఈ తెలంగాణ హైదరాబాద్లో చూస్తే చాలా దారుణంగానే ఉంటారండి. ఏముందండి.
బాబాయ్ చెప్పు, ఒక తేజేశ్వరు చచ్చిపోయిండు, భార్య చంపించింది. పెళ్ళైనాక నెలకే చచ్చిపోయిండు. ఎందుకంటే భార్యకు పెళ్లికి ముందే ఒక బ్యాంకు ఉద్యోగితో వివాహేతర సంబంధం ఉంది. సో ఇట్లా ఇప్పటికే వివాహేతర సంబంధం ఉన్న ఒక అమ్మాయి వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని ఇట్లా హత్యించడం కరెక్టేనా?
అది కరెక్ట్ కాదండి. అంటే ఆడపిల్ల ప్రేమించిన తర్వాత తల్లిదండ్రికి నాకు ఇలాగ అయింది, నేను ఇలా చేసుకున్నాను, మరి అది నేను ఆ అబ్బాయినే చేసుకుంటానని ఆడపిల్ల చెప్పాలి.
చెప్పాలి.
లేదు కదా, చెప్పకుండానే ఇలాంటి తప్పుడు సలహాలు తప్పుడు పనులు చేయటం కరెక్ట్ కాదు.
మనం చూసుకున్నాం కదా, ఇప్పుడు ఆ అమ్మాయి ఐశ్వర్య అనే టైం అయితే నెలకే పెళ్ళైన నెక్స్ట్ డే నుంచే ఎవరైతే సంబంధం ఉందో ఆ వ్యక్తితోని 2000 ఫోన్ కాల్స్ మాట్లాడిందట, భర్తతో 120 ఫోన్ కాల్స్ మాట్లాడిందట. అంటే ఆడోళ్ళు ఇట్లా ఎందుకు తయారవుతారు? అంటే ఆడోళ్ళు ఎట్లా, వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేయాలి ఇట్లా?
ఇప్పుడు జరిగే పద్ధతిని బట్టి, జరిగే తీరికని బట్టి, కాలజ్ఞానం బట్టి ఆడోళ్ళకి వ్యామోహనం పెరిగిపోయింది, మగోళ్ళకి వ్యసనం చచ్చిపోయింది. ఈ దీంట్లోని ఇంకా ఆడోళ్ళని కామని కానుకోలేక, ఆపు చేసుకోలేక వాళ్ళు చేసే పనులు ఇలాగ ఉంటున్నాయి. చాలా దౌర్జన్యంగా ఉంటున్నారు. మగోడేమో ఒళ్ళు నిండా బట్టలు వేసుకుంటున్నాడు, ఆడదమ్మో
కనిపించేటట్లు బట్టలు వేసుకుంటున్నారు.
చెడ్డీలు వేసుకుంటున్నారు.
సో పద్ధతి మారాలి,
పద్ధతి మారాలి. మారాలంటే
మనం మారాలి.
మనం మారాలి, వాళ్ళు మారాలా, తర్వాత మనం మారాలి.
చూడండి అంకుల్, మనం చూసాంగా జోగులాంబ గద్వాల జిల్లాలో అయితే పెళ్ళైన నెలకే భర్తను చంపించింది భార్య. ఎందుకంటే ఆమెకు పెళ్లికి ముందే వేరే టైంతో సంబంధం ఉంది. సో ఇలాంటప్పుడు పెళ్లి చేసుకోవడం అవసరమా?
అవసరం లేదన్నమాట. అంటే ముందు ముందే జాగ్రత్తగా చూసుకోవాలి, నాకు వద్దని చెప్పాలి, లేకపోతే నాకు కావాలని చేసుకోవాలి. కానీ చేసుకున్న తర్వాత చంపితే బాగుండదు, కానీ మంచిది కాదన్న.
ఇప్పుడు ఒక అమాయకుడు ప్రాణం పోయినట్టే కదా.
చాలా అది అని బాధ బాధ చాలా బాధ.
తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, గుండెలు అవిసెలు ఏడుస్తున్నారు.
ఏడుస్తున్నా కానీ బాధ ఏడుస్తున్నారు పాపం వాళ్ళు. చూస్తే మనకు ప్రాణం ఆగుతలేదు. నేను కూడా చూసినాము, కానీ అంత చేయవద్దు అట్లని.
అంత ఎంత దారుణంగా చంపారంటే పురుగులు పడ్డాయి ఆమె డెడ్ బాడీ చూసినప్పుడు. సో తల్లి తండ్రి చూస్తే ఎట్లా? ఇప్పుడు ఒక పిల్లలని ఎట్లా అంటే ముందుగా అమ్మాయిలు ఏం చేయాలి, వాళ్ళు ప్రేమించింది ఉంటే చెప్పాలి.
అంటే ముందు ముందే జాగ్రత్తగా చూసుకోవాలి. నాకు ఈ మనిషికి కావాలా వద్దా, లేకపోతే ఈ మనిషికి వద్దని చెప్పాలా, లేకపోతే కావాలని చేసుకున్న తర్వాత చంపితే మంచిది కాదు.
అంకుల్ చూసారు కదా, రీసెంట్ గా గద్వాల్లో అయితే ఆ భర్తను భార్య చంపించింది నెలకే, పెళ్ళైన నెలకే. ఎందుకు చంపించినావు అంటే నాకు పెళ్లికి ముందు వేరేటంతో సంబంధం ఉంది, ఆంతోని కలిసి చంపించిన.
పెట్టుకొని ఇవి అక్రమ సంబంధాలు పెట్టుకొనే కదా ఇవన్నీ చంపేది. అందుకు వాళ్ళని ఎప్పుడు ఈ పిల్లలు మా జమానాలో పిల్లలు పెద్ద మనిషి కాకముందే పెళ్లి చేస్తారు, ఏది ఉండకపోవు.
ఎట్లుంది ఈ రోజుల్లో పిల్లల బిహేవియర్?
ఇప్పుడు 4 పిల్లలు కన్నాక కూడా అప్పుడు మళ్ళీ మేము పెళ్లి కానట్టుగానే ఉంటారు. ఆ జమానా వేరు, ఈ జమానా వేరు మొత్తం.
మీరు సిటీలో చూస్తారు హైదరాబాద్లో ఎట్లున్నారు హాస్టల్లో పిల్లలు?
మేము చూస్తాం కదా, మా ఇంటి దగ్గర ఇదే గల్లీలో ఉంటాం కదా, మాకు అప్పుడు వేరు ఇప్పుడు వేరు. అదే మాకు బాధ అనిపించేది.
ఎట్లుంటారు పిల్లలు హాస్టల్లో?
హాస్టల్లో ఇక మొత్తం అదే కదా. అది వాడు Ladies ఒక హాస్టల్ అంటే జెంట్స్ వాళ్ళ హాస్టల్, వాళ్ళు అక్కడ డ్యూటీలు చేసుకుంటారు. ఈడ వచ్చి మా అలా అంటే కొందరేమో మామూలుగా పొద్దుకితే లాకేసి పెడతాను బయటికి రాకుండా, కొందరేమో ఈ ఇచ్చలవిడిగా ఇచ్చి పెడితే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తారు అంతే. అదే ప్రాబ్లం. చూసే వాళ్ళకి భయం అదవుతుంది. ఇప్పుడు మామూలుగా సంసారాలు చేసుకుంటే వాళ్ళకి పరిశాన్ అవుతుంది. వీళ్ళు వీళ్ళ లవర్లు, వీళ్ళ ప్రేమలు, వీళ్ళ జంటలు అదే. అందుకనే మరి మంచి
అసలు ఎట్లా మారాలంటావు సొసైటీ?
మారాలంటే తల్లిదండ్రులు తను ఉండాలి. అది పిల్లలు పెళ్ళిళ్ళు పిల్లలు కానీ వాళ్ళు జాబులు వచ్చినా పెళ్ళిని మళ్ళీ చదువు అయిపోగానే పెళ్ళి చేస్తే ఏ బాధలు ఉండవు. వాళ్ళు జాబులు చేస్తారు అంటారు, ఏం జాబులు చేస్తున్నారు ఏం కథ. ఇప్పుడు ఆ వయసు అట్లా వచ్చినప్పుడు అంతే ఉంటుంది కథ. ఇప్పుడు మన వాళ్ళని అనేది ఏం లేదు, వాళ్ళు తల్లిదండ్రులు తను ఉంటుంది కథ. వాళ్ళు ఏమన్నా కానీ వాళ్ళు మేము జాబ్ చేస్తున్నాం జాబ్ చేస్తున్నాం అంటే జాబ్ ఏం జాబ్ చేస్తున్నారో ఏమో, జాబులు చేస్తే జాబులు చేసుకో అని పెళ్ళి చేసుకున్నాక సంసారం చేసుకుంటే జాబులు చేసుకున్నా అది వేరే ఉండేది కదా. వేరే అంత తిరగాలి, వంత లవ్ చేయాలి, వీరి తల్లిదండ్రులు చూసింది దానిగా పెళ్లి చేసుకోవాలి, మళ్ళీ వాని వీని మీద ప్రేమ పడాలి, వాని చంపేయాలి అంతే.
పెళ్లి చేసుకోవాలి, చంపాలి.
వాడైనా వీడైనా ఒకటే కదా, ఆడదైనా మొగడైనా ఎవంతైనా ఒకంతో సంసారం చేసింది వాడు ఎంత బుచ్చపోడైనా ఒకసారి వేరే ఆడదాన్ని వేరే మగవాడిని చూడకుండా వానితో సంసారం చేసింది అయితే వాని మీదనే ఉంటుంది. వాడు 10 మందిలో వాడు రాజు ఉండని కాక వాడు బుచ్చపోవడం వాని మీద కన్ను ఉంటుంది. వీడు 10 మంది చూసి వీడికి అంతే కదా, వాడికి అంతే కాకుండా సంసారం అంతే ఉంటుంది. అదే ఇక 20 రోజులు అట్లే ఉంది సంసారాలు అంతే. ఇక ఏం చెప్తాం, వాళ్ళకు ఉండాలి తల్లిదండ్రులు తాను ఉండాలి బుద్ధి.
బాబాయ్ చూసారుగా గద్వాల జిల్లాలో అయితే భార్య భర్తను చంపించింది. సో ఎట్లా ఇది, ఎట్లా కరెక్టేనా?
కరెక్ట్ కాదండి అది. అది ఆవిడ ముందు తల్లి తండ్రికి చెప్పుకోవాలి, నేను ఇలాగ ఒక అతను ప్రేమించాను, అతన్నే చేసుకుంటాను, నేను ఈ పెళ్లి చేసుకోను అని చెప్పుకొని అది చేసుకోవాలండి. చంపడం ధర్మం కాదండి.
సో చూసారు కదా, ఇద్దరు కొడుకులు, ఒక కొడుకు చనిపోయాడు. అయితే తల్లిదండ్రులు వద్దన్నారు అన్నట్టు, వద్దు బిడ్డ ఆమె మంచిగా లేదు, ఆమె క్యారెక్టర్ మంచిది కాదంటే కూడా ఆమె నాకు ఇష్టం అని చెప్పేసి అంటే తల్లిదండ్రులు ఒప్పుకోక తప్పలేదు. సో చివరికి చచ్చిపోయిండు. ఎట్లా దీన్ని చూడొచ్చు?
అంటే తల్లిదండ్రులు ఒప్పుకోవాలి కదండి దాని గురించి కూడా. ఒప్పుకొని ఏదో చేయాలి మరి. మరి చచ్చి బిడ్డని చంపేసుకుంటాం తప్పు కదండి.
ఇప్పుడు కొంతమంది మగపిల్లలు పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు ఇటువంటి సంఘటనలు, ఎట్లా అంటారు?
భయపడరా అండి మరి? ఒకళ్ళు చూసి ఒకళ్ళకి భయం వేస్తుందండి. భయం వేసి వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ఎలాగా ఏంటి అన్నీ కుటుంబం పత్తి అన్నీ చూస్తారండి.
ఇప్పుడు ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎట్లా ఉన్నారు, ఎట్లా ఉంది వాళ్ళ బిహేవియర్ కావచ్చు?
ఆడపిల్ల ఏముందండి, ఈ తెలంగాణ హైదరాబాద్లో చూస్తే చాలా దారుణంగానే ఉంటారండి. ఏముందండి ఇప్పుడు ఒకరికొకరు భయం పడి పని లేదండి ఇక్కడ.
ఇక్కడ ఒకళ్ళ ఇష్టం ఒకరికి భయం పడాలా, వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు, చుట్టాలు ఉన్నారు, తిడతారో కొడతారో ఏమైనా అనుకుంటారో అన్న భయాలు లేవండి ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఆంధ్ర వాళ్ళు ఉన్నారండి ఇక్కడ. అయితే అదే అండి, ఇంకా కొంతమంది ఆ టైప్లో ఉన్నారండి.
అయితే అందరని కాదు, కొందరు మంది, కొంతమంది.
ఇంకేముంది మళ్ళీ ఏం చేస్తారు అన్నట్టుగా ఉన్నారండి కొంతమంది. వీళ్ళు మేము మొత్తం మళ్ళీ తోటి పెళ్లి చేసుకుంటాం, ఇంటికాడ చెప్పలేకపోవటం ఆ పరిస్థితిలో ఉన్నారండి కొంతమంది. ఆ పరిస్థితి వల్ల మగవాళ్ళ జీవితాలు నాశనం అవుతుందండి.
నాశనం అవుతుంది.
Subscribe to Oneindia and never miss an update.